IPL 2025లో పంజాబ్ కింగ్స్, ముంబై ఇండియన్స్ మధ్య జరిగిన రెండో క్వాలిఫైయర్ మ్యాచ్ థ్రిల్లర్ సినిమాను తలపించింది. చివరి వరకు ఈ మ్యాచ్ ఉత్కంఠభరితంగా సాగింది. అయితే పంజాబ్ కింగ్స్ 5 సార్లు ఛాంపియన్స్ అయిన ముంబై ఇండియన్స్ కు చెక్ పెట్టింది. రెండు ఇన్నింగ్స్లలో 400 కంటే ఎక్కువ పరుగులు వచ్చాయి. పంజాబ్ 19 ఓవర్లలో 204 పరుగుల లక్ష్యాన్ని ఛేదించింది. ఈ క్రమంలో పంజాబ్ 11 ఏళ్ల తర్వాత ఐపీఎల్ ఫైనల్ కు చేరింది. జూన్ 3న ఆర్సీబీ పంజాబ్ మధ్య టైటిల్ పోరు జరగనుంది. అయితే టోర్నీ ఆరంభంలో తడబడి తర్వాత అద్భుతంగా కంబ్యాక్ ఇచ్చిన ముంబై ఈ కీలక మ్యాచ్ లో చేతులెత్తేసింది. ముంబై ఓటమికి ఎక్కువగా స్వీయ తప్పిదాలే కారణంగా చెప్పవచ్చు. ముంబై స్టార్ ఓపెనర్ రోహిత్ శర్మ ఈ కీలక మ్యాచ్ లో దారుణంగా విఫలమయ్యాడు. ఎలిమినేటర్ మ్యాచ్ లో గుజరాత్ జట్టుపై 81 పరుగుల అద్భుత ఇన్నింగ్స్ ఆడిన రోహిత్ పై ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కానీ హిట్ మ్యాన్ క్వాలిఫై 2 మ్యాచ్ లో ఫ్లాప్ అయ్యాడు. కేవలం 8 పరుగులకే రోహిత్ శర్మ అవుట్ కావడంతో ముంబై 20 రన్స్ కే పరిమితమైంది. ఈ కీలక మ్యాచ్ లో పంజాబ్ బ్యాటర్ల ముందు ముంబై స్టార్ బౌలర్ జస్ప్రీత్ బుమ్రా తేలిపోయాడు. జస్ప్రీత్ తన 4 ఓవర్లలో ఒక్క వికెట్ తీయకపోగా ఎక్కువగా పరుగులు సమర్పించుకున్నాడు. పంజాబ్ స్టార్ బ్యాటర్ జోష్ ఇంగ్లిస్ బుమ్రా ఒకే ఓవర్లో 20 పరుగులు బాదాడు. అలాగే ముంబై యువ బౌలర్ అశ్విని కుమార్, ప్రియాంశ్ ఆర్య, నెహాల్ వధేరా వంటి రెండు కీలక వికెట్లను పడగొట్టాడు. కానీ చివరి ఓవర్లో తడబడ్డాడు. ఒత్తిడిలో ఎక్కువ పరుగులు సమర్పించుకోవాల్సి వచ్చింది. తన 4 ఓవర్ల స్పెల్లో 55 పరుగులు ఇచ్చేశాడు. మరోవైపు ఫామ్ లో ఉన్న పంజాబ్ కింగ్స్ కెప్టెన్ శ్రేయస్ ను ముంబై అవుట్ చేయలేకపోయింది. అయ్యర్ ముంబై ఇండియన్స్ బౌలర్లను ఊచకోత కోశాడు. శ్రేయస్ అయ్యర్ కేవలం 41 బంతుల్లోనే 87 పరుగులతో అజేయంగా నిలిచి పంజాబ్ కు విక్టరీని అందించాడు. ఇక హార్దిక్ పాండ్యా చెత్త కెప్టెన్సీ కూడా ముంబై ఓటమికి ప్రధాన కారణంగా చెప్పవచ్చు. ఎంతో అనుభవజ్ఞుడైన కంట్రోల్డ్ గా బౌలింగ్ చేసిన మిషెల్ శాంట్నర్ కు కేవలం 2 ఓవర్లు మాత్రమే బౌలింగ్ చేసే అవకాశం ఇచ్చాడు. ఎక్కువగా ఫాస్ట్ బౌలర్లనే నమ్ముకుని మూల్యం చెల్లించుకున్నాడు. అలాగే శ్రేయస్, వధేరా భారీ షాట్లు ఆడుతున్నప్పుడు హార్దిక్ పాండ్యా చేతులెత్తేశాడు. ఫీల్డింగ్ ప్లేస్మెంట్స్ తో పాటు బౌలింగ్ మార్పుల విషయంలోనూ ఒత్తిడికి గురై తడబడడంతో ముంబైకి ఓటమి తప్పలేదు.